No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు మొత్తం కూడా టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం లైన్ అయితే మాత్రం చాలా గొప్ప లైన్ అని చెప్పి బ్రదర్ మనతో ప్రత్యేకంగా చెప్పారండి. అలాగే వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు నెలల వయసు కలిగిన పిల్లలు మొత్తం ఐదు ఉన్నాయి. ఈ ఐదు పిల్లల్లో మూడు పుంజు పిల్లలు, రెండు పెట్ట పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. మూడు పుంజు పిల్లలు, రెండు పెట్ట పిల్లలు, ఐదు పిల్లలు బల్క్ సేల్గా చెప్తున్నారు. మూ మూడు నెలల వయసు కలిగిన పిల్లలు టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా గూడూరు అండి. నెల్లూరు జిల్లా గూడూరు నుంచి బ్రదర్ దుర్గా గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ఈ ఐదు పిల్లలు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.